ముఖ్యమంత్రి స్థాయికి ఉన్నాడు వాడు అసలు. వాని కుక్కను తీసుకో అంటారు కదా, గాడిద కుక్క కూడా, కుక్క అంటే సింహ విశ్వాసం ఉంటుంది కుక్కకు పెడితే. గాడిదని తీసుకొని సింహాసనం మీద కూర్చోబెట్టినట్టున్నది. ముఖ్యమంత్రి స్థాయికి లేడు వాడు. ప్రతిదీ పిల్లల లగచర్య. ఎన్నిసార్లు చెప్పినా ఈ 18 నెలల వాడు చేసిన పాపాలన్నీ చెప్పి చెప్పి మా పాపం చుట్టుకుంటట్టున్నది. హైడ్రా అయిపోయింది, లగచర్య అయిపోయింది, రైతులను మొత్తం గోస, ఆశా వర్కర్లను అన్ని హామీలు గుండు సున్నా పెట్టిండు. కళ్యాణ లక్ష్మి ఇస్తాడు తులం బంగారం, ఎక్కడ పోయింది తులం బంగారం? సుందరీమణుల గుద్ది చుట్టూ తిరుగుతున్నాడు, బ్రోకర్ దందా చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. సిగ్గు శరం ఏమన్నా ఉంటే నేను ఆ రోజు ఉస్మానియా యూనివర్సిటీ కాడ చెప్పిన కొన్ని ఛానళ్లతో బ్రోకర్ దందా చేస్తుండు వీడు. అందుకనే అమెరికాలో పోయి వీడు బ్రోకర్ చేస్తున్నాడనే మేరీ ఆమె పేరు మ్యాగీ అనేట ఆమె పోయి కంప్లైంట్ పెట్టింది. ఒక్కొక్క సుందరీమణి ఎంబడి ఇద్దరిద్దరిని అంటారు కదా వాళ్ళను, బ్రోకరో బ్రీకరో వీడే వీని అన్నదమ్ములు మొత్తం వాళ్ళని కూసబెట్టిండు.
బ్రోకర్లను,
బ్రోకర్ దందా చేసి ఎన్ని లక్షలు సంపాదించినావు రేవంత్ రెడ్డి? ఈ రోజు ఈ మీడియా ముఖంగా అడుగుతున్నాం. ఇదే నీకు ఈ కార్ రేసి చేస్తేనేమో నీకు పడలేదు, గవర్నమెంట్కు మనకు ఆదాయం వచ్చేది పడలేదు. కానీ సుందరీమణులు ఎంబడి 250 కోట్లు ఖర్చు పెట్టిండు. మళ్ళీ 250 కోట్ల లక్షలు వచ్చినాయా? మళ్ళీ ఏమొచ్చినాయి? వాళ్ళకి ఒక్కొక్కరికి ఏడేడు 8 కోట్ల, 9 కోట్ల, 30 కోట్ల, ఎన్నో 30 30 తులాల బంగారం ఇచ్చిండు. ఇక్కడున్న ఆడబిడ్డలకు కాళ్ళు కడిగిపించిండు. వానంత వేస్ట్ గాడు, మన పెళ్ళాం మన బిడ్డలతో మన కాంగ్రెస్ వాళ్ళు కడిగేది ఉండే. ఈ రోజు మా తెలంగాణ ఆడబిడ్డల ఇమేజ్ ఏముంచిండమ్మా వాడు? వచ్చిన తర్వాత ఏ రోజు తెలంగాణ ఆడబిడ్డలకు ఏమిస్తాడు? కళ్యాణ లక్ష్మి దాంట్లో 2500 ఇస్తాను, ఇచ్చిండా? 2500 లేవు, ఏమి లేవమ్మా, అంత గుండు సున్నా. తెలంగాణకు ఎప్పుడు పోతుంది శని అని చూస్తున్నాము. ఈరోజు ప్రతి ఆడపిల్ల కన్నీళ్లతోనే ఉన్నది. ఎక్కడ ఏమైతుంది తెలంగాణలో? ఆడబిడ్డల మీద అత్యాచారాలు అవుతున్నాయి, ఆడపిల్లల మీద అంటే గురుకులాలలో కష్టాలు, వాళ్ళకి తిండి సరిగ్గా లేదు, స్కూళ్ళు లేవు, స్కూళ్ళలో పిల్లలకి ప్రతి దాంట్లో గుండు సున్నా, ఫెయిల్ ఫెయిల్ ఫెయిల్. కాంగ్రెస్ అంటే ఇట్లుంటుంది, కాంగ్రెస్ అంటే కరువు, కాంగ్రెస్ అంటే ముంచేస్తుంది, కాంగ్రెస్ అంటే కమిషన్, కాంగ్రెస్ అంటే అన్నీ అంటారు కదా. కాంగ్రెస్ ముసుగులో రేవంత్ రెడ్డి వచ్చి ఎట్లయితే చేసిండో మళ్ళీ 500 సంవత్సరాల దాకా కాంగ్రెస్ను మర్చిపోతారు. ఇది మా బాపు కేసీఆర్ ఆనవాళ్ళు కాదు, కాంగ్రెస్ను బొందబెట్టడానికే వచ్చిండు రేవంత్ రెడ్డి.